అందరి సహకారంతో అన్ని రంగాల్లో తెలంగాణ అగ్రగామి రాష్ట్రంగా నిలుస్తోందని మంత్రులు వ్యాఖ్యానించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విద్య, వైద్యం, వ్యవసాయంపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రులు పలు సూచనలు చేశారు. ప్రభుత్వం ప్రధాన లక్ష్యం విద్య, వైద్యం, వ్యవసాయమని, ఈ విషయంలో పూర్తి బాధ్యత కలెక్టర్లదేనని మంత్రి శ్రీధర్ బాబు తేల్చి చెప్పారు. వ్యవసాయానికి పెద్దపీట వేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని మంత్రి పొన్నం తెలిపారు. కర్షకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సకాలంలో విత్తనాలు, ఎరువులు అందిస్తున్నామని అన్నారు. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఒక్క గుంట కూడా బీడు భూమి లేకుండా సాగు చేయాలని సూచించారు. ప్రభుత్వ పథకాల్ని క్షేత్రస్థాయిలో ప్రజలకు అధికారులు వివరించాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు.
వ్యవసాయానికి సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక గుంట కూడా బీడు లేకుండా వాళ్ళు ప్రభుత్వం విత్తనాలు ఇస్తా ఉంది, పంట సహకారం చేస్తా ఉంది. అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులతోటి లేదా గ్రామ స్థాయి సెక్రటరీ స్థాయి అధికారి దాకా ప్రోత్సాహం చేసి ప్రతి గుంటను మొక్కజొన్న వేసుకుంటారా, ఆయిల్ ఫామ్ వేసుకుంటారా, మోటివేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకటే సంవత్సరం 100% రీచ్ కాకపోవచ్చు, కానీ ఈ యొక్క నినాదం మన కరీంనగర్ జిల్లా నుంచి తెలంగాణకు స్టార్ట్ కావాలి. All departments officers if anybody 5 ప్రధాన సమస్యలు పరిష్కారం చేస్తాం, ఏ సమస్యనన్నా కానీ పెద్దది కానీ ఏది కానీ.
ప్రభుత్వం ప్రధానమైన లక్ష్యం ఈరోజు విద్య, వైద్యం, వ్యవసాయం. దీని విషయంలో నేను కలెక్టర్స్ గారికి ప్రధానమైన బాధ్యత జిల్లాలో జిల్లా పరిపాలనా యంత్రాంగం తరఫున మరి వారు ఒక ప్రధాన వ్యక్తిగా ఉన్న సందర్భంలో వారు జిల్లా అధికారులందరినీ కూడా అదేవిధంగా మోటివేట్ చేస్తూ ముందుకు నడపాలని, మరి దాని విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని మరొకసారి వారికి తెలియజేస్తా ఉన్నాం.
గౌరవనీయులు, మూడు సబ్జెక్టుల మీదనే కాకుండా మన బాధ్యత, ప్రభుత్వం యొక్క లక్ష్యాలు సవివరంగా మీ ముందుంచారు. అందరం కూడా ప్రజాప్రతినిధులుగా మేమందరం వేదిక మీద ఉన్న వాళ్ళు అందరం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళటం కోసం మీ సహకారంతో తప్పకుండా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో మొదటి సంవత్సరంలో ఆర్థికపరమైనటువంటి విషయాల మీద కొంత వెసులుబాటు లేకపోయినా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం రాబోయే రోజుల్లో కరెక్ట్గా ప్లానింగ్ చేసుకొని శాఖాపరంగా నిధులు సమకూర్చుకొని గతంలో జరిగినటువంటి అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనకి కొంత ఇబ్బందులు వచ్చినా కొన్ని పెండింగ్ బిల్స్ ఉన్నాయి, వీటన్నిటిని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వాటిని సరిదిద్దుకుంటూనే మేము అనుకున్నటువంటి కార్యక్రమాలు కొనసాగించాలంటే ఇప్పుడు ప్రజాప్రతినిధి యొక్క సహకారంతో పాటు మీ యొక్క సహకారం కావాలి.